పటేల్గూడ గ్రామ పంచాయతీ లోపల ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీ పథకాలను అమలుపరిచిందో ఈ గ్యారంటీ పథకాలను సద్వినియోగం పరచుకోవాలని mpp దేవానందం, సర్పంచ్ నితీష శ్రీకాంత్ తెలియజేశారు. ప్రజల కోసం 6 కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పటేల్గూడ గ్రామస్తులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క 6 గ్యారెంటీలు కూడా ప్రజలు ఈ యొక్క 6 గ్యారెంటీలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము సూచిస్తున్నాము. వీళ్లకు ఈ యొక్క కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్లు కూడా తేడా నింపకుండా కూడా మరి ఆశా వర్కర్ కానీ పంచాయతీ కార్యదర్శి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గృహ నిర్మాణం కానీ విద్యుత్ రంగం కానీ ఈ యొక్క 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలందరూ సకాలంలో వచ్చి సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఒక్క రోజుతో ఈ యొక్క ప్రోగ్రాం ముగుతుంది. ఇప్పుడు 28 తారీఖు నుంచి దాదాపు జనవరి 6 తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఇక్కడ తీసుకోకపోతే కూడా కొంతమంది మిస్ అయితే కూడా ఎంపీడీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఈ యొక్క అప్లికేషన్లు తీసుకోబడుతుంది. తప్పకుండా పేదవాళ్ళందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.